హలో అందరికీ, ఇక్కడ నేనైతే బయటకు వెళ్ళడానికి రెడీ అవుతూ ఉన్నాను. మా హస్బెండ్ అయితే ఖుర్షీద్ని అబాకస్ క్లాస్కి అయితే తీసుకెళ్లారనమాట. ఆయన వచ్చేలోపు నేనైతే రెడీ అయిపోవాలి. ఇంకా మా ఆయన బయట వెళ్ళేటప్పుడు చెప్పారనమాట, ఇంక నేను వచ్చేకి రెడీగా ఉండు బయట వెళ్దాము అని చెప్పేసి. ఇంకా నేను వెళ్తూ వెళ్తూ బయట క్యారీ అయితే పెట్టేసి వెళ్తూ ఉన్నాను. ఇంకా పాలు ఆయన వస్తారనమాట. ఆయన మేము లేకపోతే వెళ్ళిపోతారు పాలు పోయకుండా, అందుకని క్యారీ పెట్టేసి ఫోన్ చేసి చెప్పేసి వెళ్ళాను. ఇంకా ఇలా బైక్లో వెళ్తా ఉంటే చాలా హ్యాపీగా ఉంటుంది నాకు బబ్లుకైతే. బబ్లు చూసారా ఎలా పెట్టాడో ఫేసు. ఇంక వీళ్ళు వస్తూ వస్తూ బొప్పాయి తెచ్చుకొని ఇక్కడ షాప్లో కూర్చొని తింటూ ఉన్నారనమాట. ఇక్కడ వచ్చింది మా ఆయనకి షాపింగ్ చేయడానికి. ఇంకా పిల్లలకి మా ఆయనకి డైలీ వేర్ బట్టలు అయితే కొనుక్కోవడానికి అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడ మాకు తెలిసిన ఆంటీ వాళ్ళదే ఈ షాపు. ఈ ఆంటీ అయితే బయట సూరత్, ఢిల్లీ అలా వెళ్ళి తెస్తూ ఉంటారనమాట. క్లాత్ చాలా బాగుంటుంది. మా పిల్లలకి మ్యాక్సిమం ఈ ఆంటీ దగ్గరే కొనుక్కుంటూ ఉంటాము. ఇంకా అక్కడ బట్టలన్నీ కొనుక్కునేసిన తర్వాత ఇక్కడైతే సెట్టికొండ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. ఇంకా మాకు కావాల్సిన కొన్ని అయితే కొనుక్కొని ఇంకా ఇక్కడ మార్కెట్కి అయితే వచ్చేసాం అనమాట. ఇక్కడ ఆకుకూరలు అయితే ఫ్రెష్గా కనిపించాయి. ఇంకా ఆకుకూరలు కొనుక్కొని వచ్చేసాము ఇంటికి. మా ఆయన ఫేస్ చూసారా, మలమలాని మాడిపోతా ఉంది. అంతే ఈ వీడియో, బాయ్.